హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ థర్టీ ఎయిట్. రాజ్ గారు ఇక తప్పక విషయం మొత్తం చెప్పారు. అంతా విన్న చందన షాక్ అయితే దివిత్ మాత్రం కోపంతో ఊగిపోతూ, వాడు వాడు మారిపోయాడు అనుకున్నాను డాడీ, కానీ ఇలా మైథిలి జీవితంతో ఆడుకుంటున్నాడు అనుకోలేదు. ఇప్పుడే చెప్తాను వాడి పని అనుకుంటూ తన మొబైల్ తీసుకొని కోపంగా వీర్కి కాల్ చేశాడు. ఇక్కడ అప్పుడే ఇంటికి వచ్చిన వీర్ మొబైల్ మోగడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు వీర్. దివిత్ చెప్పరా. ఏంట్రా ఏం చెప్పాలి? నువ్వు నిజంగా మారిపోయావు అనుకున్నాను, కానీ ఇలా మోసం చేస్తున్నావు అనుకోలేదురా. అయినా నీ గురించి బాగా తెలిసింది నాకే, అలాంటిది నేనే నువ్వు మారిపోయావు అనుకుని నమ్మేశాను. అంత గొప్పగా యాక్ట్ చేసావు కదరా, అసలు నీది నటన అని zero point zero zero one percent కూడా అనుమానం రాలేదు. వావ్ వీర్, ఇక నీ ఆటలన్నీ కట్టు, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అంటూ కాల్ కట్ చేశాడు దివిత్. చందన డాడ్ పదండి అంటూ ముందుకి కదిలాడు. చందనాకి ఇప్పటికీ నమ్మశక్యంగా అనిపించడం లేదు. లేదు, వీర్ గారు ఇలా చేశారు అంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు. పెళ్లి టైంలో అతను మైదు మీద చూపించిన కేర్ అబద్ధం అంటే నేను ఒప్పుకోను. లేదు, ఏదో జరిగింది, అదేంటో తెలుసుకోవాలి అనుకుంటూ ఆలోచిస్తూ ఉండిపోయింది. అమ్మా చందన పద అంటూ కోడల్ని తీసుకుని బయటికి నడిచారు రాజ్ గారు. ఇక కొంతసేపటికి ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యి ఫ్లైట్ ఎక్కేశారు ముగ్గురు. అసలు దివిత్ని కదిపే ధైర్యం కూడా చేయలేదు చందన కానీ రాజ్ గారు కానీ. ఎప్పుడు మిస్టర్ కూల్గా ఉండే మన దివిత్ బాబు ఇప్పుడు ఫైర్ బ్రాండ్లా కనిపిస్తున్నాడు. ఇక్కడ కొన్ని గంటలకి స్పృహలోకి వచ్చింది మైథిలి. మేడం, పేషెంట్ స్పృహలోకి వచ్చారు, మీరు వెళ్ళి చూడొచ్చు, కాకపోతే ఎక్కువసేపు అక్కడ ఉండకండి అంటూ నర్స్ చెప్పడంతో ఫాస్ట్గా లోపలికి వెళ్ళారు సుగుణ గారు. అమ్మ మైథిలి, ఇప్పుడు ఎలా ఉందిరా? అమ్మా అంటూ ఏడుస్తూ తల్లి గుండెల మీద వాలిపోయి కన్నీళ్ల పర్యంతమైంది మైథిలి. అమ్మ మైథిలి, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోరా, నాకు ఇప్పటికీ నమ్మబుద్ధి కావట్లేదమ్మా. వీర్ నన్ను మోసం చేస్తున్నాడు అంటే నిజంగా తీసుకోవడం నా వల్ల కావట్లేదు అంది మైథిలి. అవన్నీ ఇప్పుడు కాదు, ఆల్రెడీ నేను డాడీకి కాల్ చేశాను. డాడీ అన్నయ్య వస్తున్నారు, వాళ్ళు వచ్చాక వాళ్ళు చూసుకుంటారు. నువ్వు అసలు దీని గురించి కంగారు పడొద్దు, ఆలోచించొద్దు. అది నీ హెల్త్కి, లోపల పెరుగుతున్న నీ బేబీ హెల్త్కి మంచిది కాదు అని డాక్టర్ చెప్తున్నారు. ప్లీజ్ రా, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో అన్నారు సుగుణ గారు. కానీ నా వల్ల కావట్లేదమ్మా, ఎంత ట్రై చేస్తున్నా నా వల్ల అవ్వట్లేదు.
అంటూ ఏడుస్తూ చెప్పింది మైథిలి. అప్పుడే డాక్టర్ రావడంతో తన కన్నీళ్లు తుడుచుకొని సరిగ్గా కూర్చుంది మైథిలి. మిసెస్ రణ్వీర్ గారు, నాకు అర్థమవుతుంది మీరు దేని గురించో స్ట్రెస్ తీసుకుంటున్నారు అని. కానీ ఇప్పుడు మీరు అంత స్ట్రెస్ తీసుకోవడం అది మీ హెల్త్కి మంచిది కాదు. మీ హెల్త్కి మాత్రమే కాదు, లోపల పెరుగుతున్న మీ బేబీ హెల్త్కి కూడా అది అంత మంచిది కాదు. అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ కొన్ని మెడిసిన్స్ ఇచ్చి అలాగే తనని ఒకసారి చెక్ చేసి నిద్రపోవడానికి టాబ్లెట్స్ ఇచ్చింది. ఆ టాబ్లెట్స్ ఎఫెక్ట్ వల్ల తొందరగానే నిద్రలోకి జారుకుంది మైథిలి. ఇక్కడ సుగుణ గారు ఒక్కరే అలా హాస్పిటల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకొన్ని గంటలకి అక్కడికి వచ్చారు దివిత్, చందన, రాజ్ గారు. అమ్మా, మైథిలికి ఎలా ఉంది? అడిగాడు దివిత్ తల్లి వైపు చూస్తూ. అది నాన్న, తను ఇప్పుడు ప్రెజెంట్ బాగానే ఉంది, కాకపోతే బాగా స్ట్రెస్ తీసుకుంటుంది అన్నారు సుగుణ గారు. అత్తయ్య, మేము మైథిలిని చూడొచ్చా? అడిగింది చందన. హారా, కాకపోతే తనిప్పుడు నిద్రలో ఉంది అన్నారు సుగుణ గారు. ఇక కొంతసేపటికి మైథిలి మేల్కోవడంతో తన దగ్గరికి వెళ్లారు దివిత్, చందన ఇంకా రాజ్ గారు. దివిత్కి చెల్లెల్ని అలా చూస్తూ ఉంటే వీర్ మీద కోపం పెరిగిపోతుంది. దివిత్ మైథిలి దగ్గరికి వచ్చి తన చేతిలో చేయి వేసి, ఖచ్చితంగా నిన్ను మోసం చేసినా అలాంటి దుర్మార్గుడిని అస్సలు వదలనురా. ఈ రోజు నుంచి వాడు నా ఫ్రెండ్ కాదు, వాడు వాడు నా శత్రువు అన్నాడు దివిత్ ఆవేశంతో ఊగిపోతూ. దివిత్, కంగారులో నిర్ణయాలు తీసుకోవద్దు, ఒక్కసారి నేను చెప్పేది విను అంటూ భర్తకి నచ్చ చెప్పే ప్రయత్నం చేసింది Chandana. Chandana, will you just stop it? కోపంగా ఆ రూమ్ మొత్తం దత్తరిల్లేలా అరిచాడు దివిత్. ఇక ఆ మాటకి ఏం చెప్పలేక సైలెంట్గా ఉండిపోయింది చందన. నేనిప్పుడే రణ్వీర్ దగ్గరికి వెళ్తాను అంటూ కోపంగా అక్కడి నుంచి బయటికి అడుగులు వేశాడు. అన్నయ్య ఆగు అన్న మైథిలి పిలుపుకి వెళ్తున్నవాడల్లా ఆగి వెనక్కి తిరిగి తన వైపు చూశాడు. అన్నయ్య, నేను కూడా వస్తాను, నేను వీర్తో మాట్లాడే పనుంది అంది మైథిలి. కానీ నువ్వు ఈ టైంలో అక్కడికి వెళ్ళడం మంచిది కాదు అని నా ఒపీనియన్ అంది చందన. లేదు చందు, నేను వెళ్ళాలి. అతనితో తేల్చుకోవాల్సిన లెక్కలు కొన్నున్నాయి, అవి తేల్చుకోవాలి అనుకుంటున్నాను అనుకుంటూ ఓపిక తెచ్చుకొని లేచి నిలబడింది. తన చేయి పట్టుకొని నడిపించారు రాజ్ గారు. ఇక ఐదుగురు అక్కడి నుంచి రణ్వీర్ ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఒక అరగంటకి వీర్ ఇంటి ముందు ఆగింది కార్. కోపంగా కార్ దిగి లోపలికి అడుగులు వేశాడు దివిత్. హాల్లో కూర్చుని మైథిలి గురించే ఆలోచిస్తూ ఉన్న వీర్ కనిపించగానే, అప్పటి వరకు ఉన్న కోపం కాస్త డబుల్ అయిపోయింది. రేయ్ అంటూ కోపంగా వెళ్ళి వీర్ షర్ట్ కాలర్ పట్టుకున్నాడు Divith. Divith, let me explain అన్నాడు వీర్ దివిత్కి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ. ఏంట్రా ఏం చెప్తావ్? నా చెల్లిని ఎలా మోసం చేశావో చెప్తావా? లేదంటే నీ ప్లాన్లో ఇంకా ఏ పార్ట్ మిగిలిపోయిందో చెప్తావా? సిగ్గు లేదారా నీకు? మైథిలిని చూస్తే కనీసం ఒక్కసారి కూడా నువ్వు చేస్తుంది తప్పు అని నీకు అనిపించలేదా? ఎలా మోసం చేయగలిగావురా దాన్ని? అడిగాడు దివిత్ కంటి నిండా నీళ్లతో. రే, నేను తనని మోసం చేయాలి అనుకున్న మాట నిజమే, కానీ నాకే తెలియకుండా నిజంగానే తనతో ప్రేమలో పడిపోయానురా, నిజంగా చెప్తున్నాను అన్నాడు వీర్. ఏంట్రా నీ కంటికి నేనేమైనా మరీ అంత అమాయకంగా కనిపిస్తున్నానా? లేదంటే నా చెవిలో ఏమైనా క్లా కాలీఫ్లవర్ కనిపిస్తుందా? ఒక్కసారి మోసపోతారా, పదిసార్లు కాదు అన్నాడు దివిత్. మైథిలి ముందుకి వచ్చి అన్నయ్య ఆగు అంటూ అన్నయ్యని పక్కకి లాగి, అసలు నీకేం చేశాను వీర్? నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు? డబ్బు కోసమా? అసలు నా పేరు మీద నీ ఆస్తి ఉంది అన్న విషయం నాకు ఈ రోజు వరకు తెలీదు. తెలిసి ఉంటే ఎప్పుడో నీ ఆస్తి నీకు ఇచ్చేసి నా దారిన నేను వెళ్ళిపోయేదాన్ని. ఆస్తి కోసం మరీ ఇంత దిగజారిపోవాలా వీర్? నేను ఒక పిచ్చిదాన్ని. నీ మాటలు, నీ ప్రేమ, నీ కేరింగ్ అన్నీ అన్నీ నిజము అని గుడ్డిగా నమ్మిన పిచ్చిదాన్ని. అయినా నీకున్నన్ని తెలివితేటలు నాకుండుంటే బాగుండేది. ఆ రికార్డింగ్లో ఏమన్నా, నేను ఒక బేబీకి జన్మనిచ్చిన తర్వాత నన్ను బయటికి పంపించేస్తావా? సరే, నన్ను బయటికి పంపించేస్తావో లేదంటే ఏకంగా పైకి పంపించేస్తావో పక్కన పెట్టు. కనీసం ఆ బేబీ మీద కూడా బేసిక్ కన్సర్న్ లేదా? ఆ బేబీ నీ రక్తం పంచుకొని పుడుతుంది కదా, మరి ఆ బేబీని గాలికి వదిలేస్తా అంటున్నా? ఆ బేబీ ఏమైనా నాకు సంబంధం లేదు అంటున్నా? నీలాంటి వాడు భూప్రపంచంలో ఎవ్వరు ఉండరనుకుంటా నాకు తెలిసి. జంతువులు కూడా తమకు పుట్టిన పిల్లల్ని ప్రాణాలు అడ్డేసి మరీ కాపాడుకుంటాయి. కానీ నువ్వు మనిషిగా పుట్టిన జంతువువి కాదు కాదు ఒక రాక్షసుడివి. నువ్వు నీ ప్రేమ నిజమని నమ్మిన పాపానికి నాకు ఇలాగే జరగాలి వీర్, నాకు ఇలాగే జరగాలి. ఇక నుంచి మీకు నాకు సంబంధం లేదు అంది మైథిలి కోపంగా బాధగా. మైథిలి కళ్ళు బాధతో కోపంతో కనిపించాయి వీర్కి. నిజంగా ఇన్ని రోజులు నీలాంటి వాడితోనా నేను కలిసి ఉంది అని నా మీద నాకే అసహ్యం పుడుతుంది. ఇక నుంచి నా నీడ తాకినా ఆ మరుక్షణం నేను చచ్చిపోతాను అంది మైథిలి. మైథిలి ప్లీజ్ నా మాట విను. నిజంగా నేను పూర్తిగా మారిపోయాను. నేను ఒప్పుకుంటున్నాను కదా, నిన్ను మోసం చేయాలి అనుకున్న మాట నిజమే. కానీ నాకే తెలియకుండా నిజంగా నేను నీ ప్రేమలో పడిపోయాను. నా ఈగో వల్ల నీ ప్రేమలో పడిపోయాను అని తెలుసుకోలేకపోయాను మైథిలి అన్నాడు వీర్. నువ్వేం చెప్తున్నా కూడా అది నా చెవుల వరకు చేరడం లేదు వీర్. గుడ్ బై, ఇక మీద లైఫ్లో నీ మొహం నాకు చూపించుకో అంటూ కోపంగా వెనక్కి తిరిగి బయటికి అడుగులు వేసింది మైథిలి. మైథిలి వెనకే వెళ్ళిపోయారు దివిత్ వాళ్ళు కూడా. చిన్నప్పటి నుంచి ఒంటరిగా ఉన్నా కూడా ఎప్పుడూ ఆ భావన రాని వీర్కి మొట్టమొదటిసారి మైథిలి తనని వదిలేసి వెళ్ళిపోతుంది అనేసరికి ఒంటరి అయిపోతున్నాను అన్న ఫీలింగ్ కలుగుతుంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అందరికీ హ్యాపీ దీపావళి. ఇక ఉంటాను. Bye bye.